హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో dasara నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో నువ్వులన్నాన్ని ఏ విధంగా చేసుకుంటారో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగానే అన్నం వండుకుని చల్లార్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద పాన్ పెట్టుకుని నేను ఇక్కడ ఐదు నుంచి ఆరు స్పూన్ల వరకు నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులు అనేవి మనము రైస్ తీసుకుంటాం కదా, సో ఆ క్వాంటిటీని బట్టి నువ్వులు తీసుకోవాలి. నేను సుమారుగా ఒక చిన్న కప్పు రైస్కి సరిపడా నువ్వులు అయితే తీసుకున్నాను. ఈ నువ్వుల్ని చక్కగా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయండి. సో చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వీటిని వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేయించేసుకుని వీటిని కూడా పక్కన పెట్టేసుకుని మినపగుళ్ళు ఒక రెండు మూడు స్పూన్లు తీసుకోవాలి. వాటిని కూడా వేయించేసుకుని ఈ మొత్తం కూడా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని పొయ్యి మీద పాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని కొద్దిగా వేయించేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేశాక మనం ఇందాక మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, సో ఆ పొడి కూడా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ నువ్వుల ఫ్లేవర్ అనేది రైస్ మొత్తానికి పట్టే విధంగా రెండు మూడు నిమిషాలు కలిపేసుకుని నైవేద్యం పెట్టుకునే గిన్నెలోకి తీసేసుకోవచ్చు. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూడడానికి వచ్చిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.